Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు టేప్ మెజర్మెంట్స్ తోటి thirty two size blouse cutting అండి. చూడండి, ఈ కస్టమర్ అయితే నాకు ఆది బ్లౌజ్ ఇచ్చి స్టిచ్ చేయించుకున్నారు, కానీ ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే లేదండి. సో దా అది ఎలా ఉందో అలా ఫిట్ చేయడం వల్ల తనకి లూజులు అలాగే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాలేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పి బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకొని థర్టీ టూ సైజ్ చెస్ట్ అనమాట. బాడీ మెజర్మెంట్స్ తోటి నేను ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్గా మనం పొడవు అనేది చూసుకొని ఇలా థర్టీ టూ ఇంచెస్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని పదమూడు ఇంచుల పొడవు ఉంది. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుల కోసం మొత్తం పదమూడున్నర అయితే నేను పొడవు అనేది ఇలా మార్క్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు టేపుతో ఇలాగా చూడండి, బ్యాక్ నెక్ అనేది వెనక వీపు అనేది నేను ఐదు అయితే తీసుకున్నాను. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని ఐదు బావు అంటే హాఫ్ ఇంచ్ కాదండి, పావు ఇంచ్ యాడ్ చేసుకుని ఐదు బావుకి మార్క్ చేసుకున్నాను. కింద ఒక పావు ఇంచ్ పైన ఒక పావు ఇంచ్ పోతుంది కాబట్టి ఐదున్నరకి మార్క్ చేసుకున్నాను. అలాగే నెక్ వచ్చేసి టూ పెట్టుకున్నాను. కిందండి రెండున్నరకి అయితే మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ అనేది నీట్గా ఇచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, నెక్ వర్క్ అనేది మనం మెజర్ చేసుకున్నాం. అలాగే షోల్డర్ వచ్చేసి త్రీ అనమాట. షోల్డర్ వచ్చేసి త్రీ తీసుకున్నాను. నెక్ అనేది టూ. అలాగే చూడండి, చంక డౌన్ వచ్చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను. ఈ సైజు వాళ్ళకి ఫైవ్ అనేది సరిపోతుంది. అలాగే ఒకటి బావ దగ్గర నేను చంక ఆర్మ్ రౌండ్ అనేది ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఒకసారి టేప్తో మనం మెజర్ చేసుకొని చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ అనేది ఇక్కడ ఎనిమిదికి రావాలి. మన చెస్ట్ అనేది ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అవ్వాలి ఫ్రెండ్స్, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఎయిట్కి మ్యాచ్ అయింది నాకు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. అలాగే నడుము కూడా ఏడించులు అనమాట, ట్వంటీ ఎయిట్ నడుము నడుము సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్. ట్వంటీ ఎయిట్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే సెవెన్ వస్తుంది. సెవెన్ దగ్గర నేను ఇలా మార్క్ చేసుకొని ఒక వన్ ఇంచ్ అయితే బ్యాక్ డాట్స్ కోసం, అలాగే ఖర్చు వచ్చేసి టూ ఇంచెస్, మొత్తం టెన్ ఇంచెస్ అనమాట. టెన్ ఇంచెస్ అనేది మనం పెట్టుకోవాలి. మన చెస్ట్ దగ్గర కూడా ఎయిట్ ఇంచెస్ చెస్ట్, అలాగే టూ ఇంచెస్ ఖర్చు కోసం టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం అంటే పైన కింద ఖర్చు అనేది కామన్గా వచ్చేసింది. చూడండి, ఇలాగా బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, సైడ్ జాయింట్ కూడా మనకి ఆది బ్లౌజ్లో లాగా కరెక్ట్గా ఉంది. మీకు చూపించడం కోసం అయితే పెట్టాను నేను. మామూలుగా అయితే టేప్ మెజర్మెంట్స్కి బ్లౌజ్ అనేది అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదేవిధంగా ఒకసారి నెక్ కూడా ఆది ఆది జాకెట్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఒకసారి మార్క్ చేసి చూసుకుందాం. చూడండి, కరెక్ట్గా ఉంది.
కొంచెం ఒక పావు ఇంచ్ అయితే బయటకు ఉంది, అది అలానే ఉండాలి, మనకు స్టిచ్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి కరెక్ట్గా ఉంది నెక్ కూడా. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. చూడండి, మనకిచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. కానీ తను ఆది బ్లౌజ్ అయితే నేను మెజర్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే థర్టీ ఫోర్ సైజ్ దాకా ఉంది. కానీ తన చెస్ట్ తన మెజర్మెంట్స్ వచ్చేసి థర్టీ టూ ఏనండి. నేను ఆది బ్లౌజ్ ప్రకారం స్టిచ్ చేసినప్పుడు బ్లౌజ్ అనేది చాలా లూజు అంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాలేదు. సో అందుకని చెప్పేసి బాడీ మెజర్మెంట్స్ అనేది తీసుకొని నేను అనేది బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. ఈ టోటల్ బ్లౌజ్ కటింగ్ మనకి అవుట్ఫిట్ ఎలా వస్తుంది అనేది మీకు తర్వాత నేను స్టిచ్చింగ్ తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ నేను హ్యాండ్స్ అనేది తీసుకుంటున్నాను. ఇట్లా సైడ్కి అయితే ఫోల్డింగ్ చేసుకొని మన క్లాత్ అయితే ఎక్కువే ఉంది, వన్ మీటర్ క్లాత్ అయితే తెచ్చుకున్నారు వాళ్ళు. ఇదైతే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి క్లాత్ కావాల్సినంత ఫ్రీగానైతే వస్తుంది. చూడండి, ఇక్కడికి హ్యాండ్ పొడవు ఈ సైజు వాళ్ళకి ఒక త్రీ ఇంచెస్ డౌన్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, చంక డౌను. సో ఇక్కడికి ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను, ఇది డౌను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ వచ్చి మనకి ఆమ్ రౌండ్ సెవెన్ ఉండాలి, సెవెన్ మార్క్ చేసుకుంటున్నాను. అలాగే కింద కూడా సిక్స్ అండి. సో ఇక్కడికి ఈ విధంగా నేను హ్యాండ్ కరువు షేప్ అనేది డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదనమాట. చాలా ఈజీగా అండ్ సింపుల్గా హ్యాండ్ కటింగ్ అనేది మనకి రెడీ అయిపోయింది. హ్యాండ్స్ ఇలా రెడీ అయిపోయినాయి. హ్యాండ్లో కూడా మనం ఈజీగా ఇలాగ చూడండి ఇలా డ్రా చేసి ఒక పావు ఇంచు లోపలికి ఇట్లా హ్యాండ్లో అనేది నేను తీసేస్తున్నాను. చూడండి, ఇట్లా మార్క్ చేసుకొని హ్యాండ్లో అనేది ఒక ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాదు కాబట్టి కొంచెం ఇలా తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ వైపు మనకు లో అనేది గుర్తు కోసం ఒక టక్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు మిగిలిన బ్యాక్ పార్ట్ క్లాత్లో అయితే మన క్రాస్ అనేది చూసుకొని బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా పరుచుకొని నేను ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర కొంచెం అట్లాగా రౌండ్ షేప్ అనేది కొంచెం లో అనేది తీస్తున్నాను. అలాగే నెక్ ఫ్రెండ్స్, నెక్ అనేది మనకి ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ సైజు వాళ్ళకి సిక్స్ ఇంచెస్ అయితే డౌన్ సరిపోతుంది ఫ్రెండ్స్. సిక్స్ ఇంచెస్ దగ్గర నేను ఇలా మార్క్ చేసుకున్నాను.
చూడండి, సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి నెక్ కూడా ముందు మార్క్ చేసుకున్నాను అనమాట. టూ అండ్ హాఫ్ కాదు, రెండు పావు అనమాట. కుట్టేసరికి మనకి రెండున్నర అయితే వస్తుంది. ఒకసారి ఆది బ్లౌజ్తో మెజర్ చేసుకుని నెక్ ఎక్కువ తక్కువ అనేది మనం చూసుకుందాం. ఆది బ్లౌజ్లో నెక్ అనేది సరిపోయింది వాళ్ళకి, కాకపోతే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది లేదు, లూజ్ ఉంది. సో దాన్ని మనం కవర్ చేసుకుంటూ టేప్ మెజర్మెంట్స్ తోటి ఒకసారి నెక్ దగ్గర కూడా ఆది బ్లౌజ్ అయితే చూసుకొని, ఆది బ్లౌజ్లో నెక్ అనేది కొంచెం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేను ఇంకొక పావు ఇంచు కిందకైతే దించుకుంటున్నాను. సో ఇలా అనమాట. ఇలా కిందకి ఇక్కడ వచ్చి రౌండ్ షేప్ అనేది ఇంకొంచెం ఇలా ఇస్తున్నాను. సో అంతే ఫ్రెండ్స్, మనకు నెక్ అనేది రెడీ అయిపోయింది. ఫ్రంట్ నెక్ కింద నుంచి ఒక టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటే మనకి సరిపోతుందండి, ఉక్సులు కాజాకి సరిపోతుంది. అలా కాకపోయినా మనకి ఆది బ్లౌజ్ల నుంచి ఒక ఫోర్ ఉక్సులు కూడా చూసుకోవచ్చు. అలాగే చెస్ట్ పొడవు పన్నెండున్నర అండి వీళ్ళకి. సో ఇక్కడ నేను మార్క్ చేసుకున్నాను. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. అందులో బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ అనేది మనకి full measurements two inches large size కదా, అంటే ఫుల్ బ్లౌజ్ కొలత అనేది పదమూడు అనమాట. పదమూడులో టూ ఇంచెస్ తీసేసుకున్నాను. అలా చేసుకొని మార్క్ చేసుకుని దానికి ఇంకో one and half inch add చేసుకుంటే పన్నెండున్నర సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కూడా మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏ విధంగా మార్క్ చేసుకున్నా అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా ఈజీగా బ్లౌజ్ మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని మనకి బ్లౌజ్ కస్టమర్ దగ్గర అది బ్లౌజు కరెక్ట్ ఫిట్టింగ్ లేకపోయినప్పటికీ బాడీ మెజర్మెంట్స్ తోటి మన పక్కాగా బాడీ మెజర్మెంట్స్ తోటి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మనమైతే కటింగ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. వీడియో కొంచెం స్పీడ్ అయింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీకు ఎలా ఉంది అనేది. ఈసారి ఇంకొంచెం నిదానంగా చెప్పడానికి మీకు అర్థమయ్యేలా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మన షేప్ దగ్గర డాట్స్ అనేవి ఇస్తున్నాను ఫ్రెండ్స్. స్టిచ్ చేసేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇది సైడ్ జాయింట్ అనమాట చెస్ట్. సో ఇది front part, front and back పార్ట్లు hands మనకు రెడీ అయిపోయాయి. అలాగే ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది సిక్స్ అండ్ హాఫ్ వరకు ఉంది నెక్కు. కొంచెం ఇక్కడైతే ఒక్కరవ తీస్తున్నాను. హ్యాండ్ అలా తీయడం వల్ల మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ డాట్ కూడా ఇలా పడుతుంది అనమాట. ఈ సైజు వాళ్ళకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర పొడవు పెట్టుకున్నాను. అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు డాట్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ డాట్, మెయిన్ డాటు, ఒక సైడ్ డాట్లు కూడా అనేది నేను స్టిచ్చింగ్ అని చూసేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి షేప్ పట్టీ అండి. షేప్ పట్టీ కూడా మనం ఆది బ్లౌజ్లో నుంచి ఎలా మెజర్ చేసుకొని ఇప్పుడు మనం సైడ్ నుంచి ఉక్సుల వైపు త్రీ ఇంచెస్, సైడ్ పట్టీ వైపు రెండున్నర, మధ్యలో రెండు వచ్చేలాగా నేను షేప్ పట్టీ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా మనకి సరిపోతుంది. అలాగే రెండో షేప్ పట్టీ కూడా మిగిలిన క్లాత్లో అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ముందు కట్ చేసి పెట్టుకున్న షేప్ని దీని మీద ఇలా పరుచుకొని షేప్ పట్టీని రెండోది కూడా కటింగ్ చేసుకోవాలి. దానికోసం ముందుగా నడుము పట్టీ అనేది కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ నడుము పట్టీ కూడా మనకు అవసరం అవుతుంది కదా, సో దానికోసం అనమాట. సో టోటల్గా బ్లౌజ్ కటింగ్ అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్, షేప్ పట్టీస్, హ్యాండ్స్ అన్నీ మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. సో మీకు ఈ వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా త్వరగా ఒక టెన్ మినిట్స్లో మన బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోని కనుక స్కిప్ చేయకుండా చూస్తే మీ బ్లౌజులు మీరే స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎటువంటి భయం అనేది లేకుండా నీట్ ఫినిషింగ్ అయితే వస్తాయి. Thank you.